సంక్రాంతి సందర్భంగా మిస్సమ్మ అన్ని స్టోర్స్లో, ఆల్ సెవెన్ స్టోర్స్లో ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి ఆన్ ఎంటైర్ కలెక్షన్. కొత్త కొత్త sarees అనమాట. ఇవాళ తయారు చేసి మా దగ్గర వచ్చిన saree మీద కూడా డిస్కౌంట్ ఉంటుంది. మన మిస్సమ్మ, మన Swapna Vaitla, మనమంతా చుట్టాలం, మనం మనం ఒకటి, ఓకేనా?
మంది ఇష్టపడుతున్నారు ఇలా కంచి పట్టులో కలంకారీ ప్రింట్స్లో.
యా, ఈ వీడియోలో మీకు చూపించిన మొత్తం కూడా ప్యూర్ sarees, హండ్రెడ్ పర్సెంట్ అన్ని సిల్క్ మార్క్ శారీసే చూపించాము.
ఇవి కూడా మనకి
యాభై వేలు అంటే బయట లక్ష చీర రేటు, ఇది మాత్రం రాసి పెట్టుకోండి, లక్ష. సో వైజాగ్ ప్రజలందరికీ నేను మాట ఇస్తున్నా, స్టాకు అదే స్టాక్ అలానే రేంజ్ నేను మెయింటైన్ చేస్తాను డెఫినెట్గా.
నేను
మీరు కళ్ళు మూసుకొని మిస్సమ్మలో షాపింగ్ చేయొచ్చు. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కావాలి అంటే
మిస్సమ్మకి రావాలి, వన్ స్టాప్ డెస్టినేషన్, నాకు కూడా తెలుసు.
ఓ ఓకే, ఇంకోటి ఉంది చెప్పనా, ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ మీద ఆఫర్స్ కావాలి అంటే
మిస్సమ్మ రండి, check with others, book with Missamma. Missamma మాది కాదు మనది.
అండ్ ప్రైజింగ్ అయితే మీరు అన్నీ చెక్ చేసుకొని తీసుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి. ఇది ఓపెన్గా నేను ఎప్పుడూ చెప్పేది ప్రతి వీడియోలో, ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడ, ఎక్కడ ట్రస్ట్ ఉంటే అక్కడ, ఎక్కడ మంచి క్వాలిటీ అనిపిస్తే అక్కడ. ఈ జరీ మెరుపులు అరుపులు ఏముండవు, డీసెంట్ ఐటమ్ ఉండిద్ది, క్లాస్ ఐటమ్ మాత్రమే ఉంటుంది, నో మాస్ నథింగ్. పెట్టేస్తా.
అసలు భలే ఉందండి ఈ చీర, ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా.
ఎంత బాగుంది చూసారా, డిజైనర్ పీస్. ఏడున్నర వేల నుంచి స్టార్ట్ చేస్తే up to one and half lakh వరకు ఉన్నాయి మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మొత్తం కూడా. మిస్సమ్మలో కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. మనకి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ నుంచి కూడా వస్తారు చాలామంది.
ఓ సూపర్.
మరి డబ్బులు ఊరికి రావు కదా.
దిలీప్ గారు వచ్చి గంట అయింది, video అన్నారు.
Start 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 start. Hi everyone, good morning all. Next
Next మీరే చెప్పాలి, పిలిచారు కొత్తగా ఆఫర్లు అన్నారు, new year అన్నారు,
yes yes Sankranti సందర్భంగా సంక్రాంతి సందర్భంగా and happy new year to each and every one. Sankranti సందర్భంగా మిస్సమ్మ అన్ని స్టోర్స్లో, ఆల్ సెవెన్ స్టోర్స్లో ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి ఆన్ ఎంటైర్ కలెక్షన్. అంటే ఇప్పుడు మనం స్పెషాలిటీ ఏంటంటే కొత్త sarees, నేను ఆల్రెడీ మా వీడియోస్లో కూడా చూపిస్తుంటా, కొత్త కొత్త sarees అనమాట. ఇవాళ తయారు చేసి మా దగ్గర వచ్చిన saree మీద కూడా డిస్కౌంట్ ఉంటుంది. That is the speciality of Missamma. So ఈ ఆఫర్స్ అందరూ కూడా యూజ్ చేసుకోండి డెఫినెట్గా. మళ్ళీ మళ్ళీ ఎలాంటి ఆఫర్స్ అయితే రావు. సంక్రాంతి అనేది మన పెద్ద హ్యూజ్ ఫెస్టివల్ కాబట్టి ఇట్లాంటి ఆఫర్స్ పెట్టాం. సరే, కొన్ని కలెక్షన్స్ చూపిద్దాం.
చూపించండి. చీరలు నిజంగా చూపిస్తారా దిలీప్ గారు?
<laughs> చూపిస్తా, చూపిపోతే ఇంకా మీరు అలుగుతారు వాళ్ళు. సో ఇట్లా కొన్ని కొన్ని కవర్ చేసుకుంటూ వెళ్దాము.
ఓకే,
ఇవి ప్యూర్ కంచిపట్టు sarees అండి. కంచిపట్టు sarees మన దగ్గర సేల్ ఎలా ఉంటుందంటే ఎవ్రీ డే hot cake.
హాట్ కేక్స్ లాగా.
So మన దగ్గరికి ఏంటంటే, అంటే మనం చెప్పడం మన స్టోర్ కాబట్టి మనం చెప్పుకుంటాం, కానీ చాలామంది ఈ మధ్య మేము మంచి సిన్సియర్గా ఫీడ్బ్యాక్స్ కూడా తీసుకుంటున్నాం కస్టమర్ దగ్గర నుంచి. వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఎంత బాగున్నాయి కలెక్షన్స్, ఎంత రీజనబుల్ రేట్లు ఉన్నాయని చెప్పి.
అసలు ఫస్ట్ వీటి మీద ఎంత డిస్కౌంట్ ఉంది చెప్పండి.
ఇవన్నీ కూడా ఫ్లాట్ థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. థర్టీ ఫైవ్ అయితే మినిమం ఉంటుంది, అక్కడ నుంచి సిక్స్టీ వరకు కూడా ఉంటాయి కొన్ని డిజైన్స్ మీద. అట్లాగా ఇంకా ఇది చూపిద్దామా, టిష్యూది బాగుంది ఇదేదో.
అండ్ ఇంకోటి చెప్పనా, అసలు బెస్ట్ పార్ట్, మనకి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ నుంచి కూడా వస్తారు చాలామంది.
హ్మ్. ఓ సూపర్.
మరి డబ్బులు ఊరికి రావు కదా.
హ్మ్.
మరి చీరకి ఇప్పుడు కంచిపట్టు శారీకి ఒక్కోదానికి పదివేల నుంచి యాభై వేలు వరకు మిగులుతాయి మన దగ్గర కొంటే. ఆ విషయం చాలామందికి అర్థమైంది. అర్థమయ్యి చాలామంది అక్కడి నుంచి వస్తారు. అండ్ చాలామంది రిఫరెన్స్లు వస్తాయి మాకు, చాలామంది వస్తారు అన్నమాట. అట్లా ఏం మీరేం మాట్లాడరండి
అంటే మీరు మాట్లాడితే మాట ముందుకు ఒకసారి మాకు, మాట వెనకాల ఒకసారి మాకు, మాకు అంటే ఇంక నేను పక్కకేమో అని చెప్పేసి సైలెంట్‌గా ఉన్నా.
ఏంటి మాకు?
మనకొస్తాయి, మన షాపు, మన అని చెప్పట్లేదు.
మన మిస్సమ్మ, మన Swapna Vaitla, మనమంతా చుట్టాలం, మనం మనం ఒకటి, ఓకేనా?
ఆ! హ్మ్. ఆ! అట్లా అయితే ఓకే.
వామ్మో, మైండ్లో ఇది పెట్టుకొని విందాయించి మాట్లాడట్లేదా?
చూడండి ఇప్పుడు నేను కూడా నాలుగు చీరలు తీసి చూపిస్తాను. ఇదిగోండి. అంతే కదండీ.
అంతే అంతే. అయినా Swapna Vaitla is part of Missamma అండి.
అంటే different con అని మాటలకే అండి. ఆ ఆడ ఉండదు, ఏం ఉండదు, పెట్టదు.
చెప్పేది అయ్యే మరి. ఈ saree చూసారు ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. మేము అట్లా అప్పుడప్పుడు కొట్టుకుంటూ ఉంటాం, మీరు అవన్నీ ఎంజాయ్ చేయండి, అంతేగాని కంప్లైంట్లు పెట్టద్దు మళ్ళీ.
<chuckles>
ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేది అంటే రఫ్గా చూపిస్తున్నా. ఇది బాగుందండి, ఇది మల్టీ కలర్ లాగా వచ్చింది. నేనంటే నాకు రఫ్గా దొరికినవి చూపిస్తున్నా, కానీ చుట్టుపక్కల కూడా అన్ని చాలా sarees ఉన్నాయి. అటు ఇటు ఇది చూడండి ఎంత బాగుందో, లేటెస్ట్గా ఉంది కదా.
ఆ! సూపర్ ఉంది. ఒకసారి ఇట్లా ఓపెన్ చేస్తారా దిలీప్ గారు? వేసుకొని చూపిస్తా.
ఒకసారి ప్రైజింగ్ కూడా చెప్తూ ఉండండి. ముప్పై ఐదు వేల రూపాయలది పంతొమ్మిది వేల ఐదు వందలు, అంటే ఆల్మోస్ట్ మనకి forty percent discount వస్తుంది.
Forty percent discount.
Open చేద్దాం ఇది.
అంటే మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి డిస్కౌంట్ స్టార్ట్ అయ్యి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉందా? ఓకే.
ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ అండి. కంచిపట్టు sarees అయితే flat thirty five percent, thirty five దగ్గర స్టార్ట్ చేస్తే అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉంటాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్.
కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది.
ఇంకోటి మన దగ్గర అంటే <clears throat> మాకు వచ్చే ఫీడ్బ్యాక్ ఏంటి అంటే బాగా కలర్ కాంబినేషన్స్.
హ్మ్.
మిస్సమ్మలో కలర్ కాంబినేషన్ మనకి సారీ మనకు వచ్చే ఫీడ్బ్యాక్ ఏంటి అంటే మిస్సమ్మలో కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి అని చెప్పి.
ఎందుకంటే అంత యంగ్ బ్యాచ్ కదా, సో అంత కొత్త కొత్తగా select Dilip గారు ప్రతి ఒక్కటి నిజంగా దగ్గరుండి సెలెక్ట్ చేస్తారు.
That credit goes to నేనే, నా దగ్గర సెలక్షన్.
అర్ధరాత్రి రెండు మూడు అయినా సరే ఆ వీవర్స్ని అస్సలు వదిలిపెట్టకుండా సెలెక్ట్ చేసి మంచిగా పక్కన పెట్టేసి వస్తారనమాట. పాపం థర్టీ ఫస్ట్ నైట్ కూడా ఆయన ఎంజాయ్ చేయకుండా వెళ్ళి షాపింగ్ చేశారు. చెప్పేసానా అండి? ఇంకేమైనా చెప్పాలా?
సిన్సియర్ సిన్సియర్ చెప్పమన్నా నేనేం చెప్పమన్నా వాళ్ళకి తెలుసు కూడా నేను ఎక్కడున్నాను.
అదే చెప్పమన్నారు కదా. అవును, బాగుంది.
ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎనిమిది వేల ఏడున్నర వేల నుంచి స్టార్ట్ చేస్తే up to one and half lakh వరకు ఉన్నాయి మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మొత్తం కూడా.
హ్మ్.
ఇక్కడ
మిమ్మల్ని వాళ్ళు అన్నారు కదా మొన్న వైజాగ్లో, ఆడవాళ్ళకి ఏం చెప్పి చీరలు అమ్ముతున్నావు, ఏం పెట్టి చీరలు అమ్ముతున్నావు అని చెప్పి.
<laughs> అవును,
కానీ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు కదా దిలీప్ గారు.
సూపర్ కదా, అల్టిమేట్ అసలు. ఇవి కూడా ఇవన్నీ ఆర్ని పట్లు, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి.
అంటే ఆర్ని పట్టుకి కంచి పట్టు చీరకి ఏంటండి డిఫరెన్స్? అంటే నేత వేరే ఉంటుందా లేకపోతే
నేత వేరే ఉండిద్ది, దాని వీవింగ్ టెక్నిక్ వేరే ఉంటుంది, అసలు డిజైనే వేరే ఉండిద్ది. డిజైన్ చూసారా మీకు?
ఆర్ని పట్టు?
ఇప్పుడు ఇవన్నీ కంచిపట్టు sarees అండి, ఇట్లా హెవీగా గ్రాండ్గా ఉంటాయి, బ్రైడల్ వేర్ స్టైల్. ఇవన్నీ ఏంటంటే బ్రైడల్ వేర్ కాదు, అటెండీస్ కట్టుకునే పార్టీ వేర్ స్టైల్ పట్టు sarees అనమాట. ఇట్లాగా
కానీ ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు హ్యాపీగా.
ఎవరైనా కట్టొచ్చు, డిఫరెంట్ ఉంటాయి కాన్సెప్ట్స్. అండ్ ఇంకొక టూ sarees చూపిద్దాము, అప్పుడు ఇంకా ఐడియా వస్తుంది. కాన్సెప్ట్స్ ఏంటంటే కొంచెం యూనిక్గా డిఫరెంట్గా అనిపిస్తాయి. చూపించండి, ఇది ఇంకోటి తెస్తా.
దిలీప్ గారు ఆ బ్లాక్ బ్లాక్
బ్లాకా? బ్లాక్ ఎక్కడున్నా కళ్ళు దాని మీదకి వెళ్ళాల్సిందే.
అసలు భలే ఉంది కదండి బ్లాక్ saree.
సూపర్ అల్టిమేట్ saree అది.
చాలా షాపుల్లో పట్టు చీరల్లో బ్లాక్ కలెక్షన్ తక్కువ ఉంటుంది, కానీ మిస్సమ్మలో ఎక్కువ ఉంటుంది.
తక్కువ కాదు అసలు ఈ పెట్టరు పట్టులో బ్లాక్ అనేది ఎవ్వరు పెట్టరు అసలు ఆల్మోస్ట్.
అంటే మీరు అలా చెప్పొచ్చండి పెట్టరు అని, కానీ నేను చెప్పలేను కదా, ఇక్కడికి రావాలి, వేరే షాప్స్ కూడా వెళ్ళాలి, నన్ను కూడా మైండ్లో పెట్టుకొని.
ఓహో అలా అంటారా? లేదు, అంటే that's not, అంటే that is part of business. అది బ్లాక్ పెడితే ఏమైందంటే చాలామంది కొనరండి పట్టు అనేటప్పటికి బ్లాక్ టచ్ చేయరు, ఎందుకంటే సేల్ ఉండదు.
కానీ తక్కువ ఉంటుందండి. కానీ ఇక్కడైతే మంచిగా అన్నిట్లోనూ బ్లాక్ కంపల్సరీ ఉంటుంది.
అంటే నాకు బ్లాక్ పిచ్చి కదా, black is my favourite colour కాబట్టి నేను పెట్టేస్తా.
okay, అసలు భలే ఉందండి ఈ చీర, ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా.
ఎంత బాగుంది చూసారా, డిజైనర్ పీస్,
మళ్ళీ ఇదే సారీ నాలుగైదు కావాలంటే ఉండవు, ఒకటే సారీ.
యూనిక్. ఇది సింగిల్ sarees అట్లా.
ఇది మళ్ళీ డిఫరెంట్.
ఇది ఆర్ని పట్టు, ఇదిగోండి
ఇవన్నీ అరౌండ్ మనకి థర్టీ లోపల వచ్చేసే sarees అండి.
అన్నీ థర్టీ లోపు వచ్చేస్తాయి, థర్టీ లోపు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇట్లా కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. అట్లాగే ఇక ఇక్కడ చూసుకుంటే మొత్తం ఇంకా అన్నీ టోటల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా
ఇందులో ఇప్పుడు బ్లాక్ లోనే కొంతమంది వద్దనుకున్నారు, ఇంకొక డిజైన్ కావాలంటే అక్కడ ఉంది సేమ్ ఇంకొక కలర్.
సేమ్ అదే అందులోనే ఇంకో కలర్ ఇది.
ఎందుకంటే కొంతమంది అంటే శుభకార్యాలకి బ్లాక్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా కొత్తగా ఉంది.
ఎస్, నేను ప్రైస్ రేంజ్ మీకు చెప్పేస్తున్నా కదా ఒకేసారి ఒక.
ఇది ఎంత ఉందంటే after discount thirty nine thousand twenty three థౌసండ్కి వస్తుందండి. బ్లాక్ అండ్ ఇది ఏదైనా సరే సేమ్ కాస్ట్, కానీ కలర్ డిఫరెన్స్ అంతే.
ఎస్ ఎస్ ఇంకోటి చెప్తున్నాను, మన దగ్గర ఇమిటేషన్స్ డూప్లికేట్స్ ఉండవు. ఈ జరీ మెరుపులు అరుపులు ఏముండవు, డీసెంట్ ఐటమ్ ఉండిద్ది, క్లాస్ ఐటమ్ మాత్రమే ఉంటుంది, నో మాస్ నథింగ్. ఓపెన్గా చెప్పేస్తున్నా, ఎందుకంటే కొంతమంది ఫీల్ అయినా నేను చేయగలిగింది ఏం లేదు, నా దగ్గర ఉన్న ఐటమ్ అది అంతే.
అవును అవును.
ఇప్పుడు కేఎఫ్సీకి వెళ్తే ఏం దొరికిద్ది అది చెప్తాడు కదా క్లియర్గా, మెక్డొనాల్డ్స్కి వెళ్తే ఏం చెప్తా చెప్తారు కదా, అలా నేను క్లియర్గా చెప్పేస్తాను క్లారిటీగా నా దగ్గర ఏం దొరికిద్ది అనేది అంతే. ఎందుకంటే చాలామంది కొంతమంది అడుగుతున్నారు మీ దగ్గర మిస్సమ్మలో థౌజండ్ లోపు ఉండవు, ఐదు వందలు ఉండవు, ఆరు వందలు ఉండవు ఉండవు అంటారు. అది that's not my business, అది అంతే. ఇంకా
అంటే మిస్సమ్మకంటూ ఒక యూనిక్నెస్ ఉండాలి కాబట్టి అలా మెయింటైన్ చేస్తున్నారు.
నా నా టార్గెట్ ఆడియన్స్ వాళ్ళు
అండ్ పట్టు చీరలు కూడా రెగ్యులర్ పట్టు చీరలు ఉండవు, ప్రతి ఒక్కటి కొంచెం డిఫరెంట్గా ఏంటి అక్కడికి వెళ్తే స్పెషల్ అనే టైప్లో ఉంటాయి.
డిఫరెంట్, ఎస్ డిఫరెంట్గా ఉండాలి అంతే. ఆ థాట్తోనే ఇందా నుంచి ఈ saree ఒకటి ఏదో భలే ఉంది, అంటే కొంచెం ఇట్లా ఉంది, లెహేరియా స్టైల్లో వచ్చింది, అందుకని చూపిద్దామని చెప్పి. అంటే కాంట్రాస్ట్ బార్డర్స్ కాకుండా ఇట్లా కూడా బాగా రన్నింగ్ ఉంది. అండ్ ప్రైజింగ్ అయితే మీరు అన్నీ చెక్ చేసుకొని తీసుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి. ఇది ఓపెన్గా నేను ఎప్పుడూ చెప్పేది ప్రతి వీడియోలో, ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడ, ఎక్కడ ట్రస్ట్ ఉంటే అక్కడ, ఎక్కడ మంచి క్వాలిటీ అనిపిస్తే అక్కడ.
నేను మొన్న బనారస్ వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారండి, బాందినీలో పట్టు పటోలా బాందిని ఆ టైప్లో మన దగ్గర ఉన్నాయి, బనారస్లో లేవు. ఒకసారి అవి చూపించరా? మన మన ఛానల్లో ఎప్పుడు చూపించలేదు మనం.
ఇవన్నీ కంచి బాందిని sarees అండి మొత్తం కూడా.
కంచి బాందిని.
ఇట్లాగన్నీ డిఫరెంట్ డిఫరెంట్.
ఇవన్నీ రోలింగ్ చేస్తే చాలా బాగుంటాయి. దిలీప్ గారు, ఆ బ్లూ దాని కలర్ కింద ఇంకో డార్క్ కలర్ ఒకటి ఉంది, ఆ కలర్ శారీ సారీ ఇది రోలింగ్ చేస్తే చాలా బాగుంటుంది, ఇలా ఉంటుంది.
సిద్ధార్థ్, ఇవన్నీ కూడా ప్యూర్లు. ఇప్పుడు బాందేజ్లోనే ఇట్లానే రియల్ బాందేజ్లోనే తక్కువలో కూడా వస్తాయి, అంటే మూడు నాలుగు వేలకు కూడా వస్తాయి. కానీ ఇది ప్యూర్ అన్నమాట, ప్యూర్ కంచి.
ఆ బ్లూ దాని కింద ఉన్న డార్క్, అది బ్లాకా డార్క్ బ్లూ?
ఏది ఇదే? ఇది నావీ బ్లూ అనుకుంటా. ఇది వేరే, ఇది ఇక్కత్ మళ్ళీ
ఇది ఎంత బాగుంది ఇక్కడ పటోలా,
ఇక్కత్. దీని రేట్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, ఇప్పుడు ఆఫర్లో సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా ఉంది. ఒక్క నిమిషం ఉండండి, ఎలా చూపిద్దాం.
ఎంత బాగుందండి ఈ చీర,
ఎక్స్క్లూజివ్, ఇవన్నీ టోటల్ డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది, బాగుంది కదా,
వెరీ ప్రిటీ.
చాలా బాగుంటాయి.
అండ్ ఇలా అంటే ఇలా కాదండి, దీన్ని రోలింగ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది.
అంతే. అది అబ్బా, అది అందరికి తెలుసు, మీ అందరికి తెలుసు కదా ఈ విషయం.
అంటే అందులో లోపల ఉన్న కలర్ తెలియట్లేదు కదా, చూపిస్తున్నా.
నువ్వేలేండి, అందరికీ తెలుసు ఆ విషయం. ఇది రోలింగ్ చేపించి మనం తీసుకురావచ్చు, కానీ దాంట్లో ఉన్న
మళ్ళీ అది రియల్ బాందిని కాదని కొందరు అడుగుతారు, ఆ నాట్స్ ఏవి అని అడుగుతారు అని అంటారు.
అది ఇది ప్రింటా లేదంటే ఇంకేమన్నా అనే డౌట్లు వస్తాయి.
సో అందుకని అందులో చాలా కలర్స్ ఉన్నాయండి.
అదంతా ఎందుకని చెప్పి
ఆరెంజ్ పింక్ కూడా బాగుంది, ఒక్కసారి తీద్దామా దిలీప్ గారు?
వెళ్ళండి మీరే తీయండి. చీరలు చూస్తుంటే మీకు ఎప్పుడెప్పుడు కట్టేద్దాం అన్నట్టు ఉంది కదా.
బాగున్నాయి, నాకు నచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్గా. అందులో సంక్రాంతి అంటే ఇంకా నార్మల్గా ఉండవు కదా.
యాక్చువల్గా నేను ప్లాన్ ఏంటంటే మొత్తం షోరూమ్ అంతా చూపిద్దాం అన్ని వెరైటీస్ అనుకున్నాను. ఇక్కడ పట్టు సెక్షన్ వరకే అయిపోయేటట్టుంది, బట్ ఇంకో వీడియోలో కవర్ చేద్దాం మళ్ళీ కూడా.
చూడండి, ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లోపల ఇలా వైట్ వస్తుంది. నెక్స్ట్ ఇది
ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కావాలి అంటే
మిస్సమ్మకి రావాలి, వన్ స్టాప్ డెస్టినేషన్, నాకు కూడా తెలుసు.
ఓ ఓకే, ఇంకోటి ఉంది చెప్పనా, ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ మీద ఆఫర్స్ కావాలి అంటే
మిస్సమ్మ రండి, check with others, book with Missamma. Missamma మాది కాదు మనది.
అవి అయిపోలే, వీడియో అయిపోలే, ఎందుకంటే అది ఎండింగ్లో చెప్పాలి, మీరు మధ్యలో చెప్పకూడదు.
మధ్య మధ్యలో ఆయనకి ఊపు రావాలి, బూస్టర్ కావాలి అంటే మిస్సమ్మ మాది కాదు మనది అనగానే వస్తుంది, ఇంకొక చీర బయటకు వస్తుంది.
ఇదిగో ఈ వెంకటగిరి పట్టు sarees, ఇది కంప్లీట్గా డబల్ వార్ప్.
Pure handloom double work silk mark certified. ఎందుకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే బయట సింగిల్ మా సింగిల్ వర్క్లు అమ్ముతున్నారు. నేను నా కళ్ళారా నేనే చూసి ఇదేందిరా ఇంత తక్కువగా అమ్ముతున్నారు అంటే ఇప్పుడు మనం ఈ ఇది ఏ రేటుకి అమ్ముతున్నామో వాళ్ళు అదే రేటుకి అమ్ముతున్నారు. ఇది twelve thousand five hundred Venkatagiri pure పట్టు. వాళ్ళు కూడా నేను వెళ్ళాను ఒక చోటకి వెళ్తే వాళ్ళు ట్వెల్వ్ ఫైవ్కి అమ్ముతున్నారు. ఇందులో ఇది ట్వెల్వ్ ఫైవ్కి వీళ్ళు ఎట్లా అమ్ముతున్నారు, మనం పెట్టిన రేట్ అసలు ఇంపాసిబుల్ కదా అనుకున్నా. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే దగ్గరికి వెళ్ళి saree ఇలా పట్టుకొని చూసా, ఇలా పట్టుకొని మొయ్యగానే అర్థమైపోయింది ఇంత వెయిట్ ఉండదు. వెయిట్ ఉందా? ఇందులో అది మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ వెయిట్ వచ్చింది అంతే. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక అరకిలో ఉందనుకుందాం, అది మీకు వచ్చి త్రీ హండ్రెడ్ గ్రామ్సే ఉండిద్ది. పట్టు పోగులు అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట మొత్తం.
సో అంటే వార్పు థ్రెడ్ కౌంట్ ఇందులో ఎక్కువ ఉంటుంది.
అట్లాగా చేంజ్ అయిపోతుంది.
ఈ కలర్ బాగుంది కదా.
సింగిల్ వార్పు అంతే, సింగిల్ వార్పు డబల్ వార్పు ఒకటే వీవ్ చేస్తారన్నమాట. కలర్స్ అయితే ఎంత యూనిక్గా ఉంటాయో, నేను అందుకే పదే పదే ఎన్నిసార్లైనా చెప్పగలను స్ట్రాంగ్గా. కలర్ కాంబినేషన్ చూసారు ఇది ఇట్లాగా. ఇంకోటి అబ్జర్వ్ చేశా వైజాగ్లో మొన్న ఓపెన్ అయ్యాక చాలామంది చెప్పిన ఫీడ్బ్యాక్ ఏంటంటే వైజాగ్లో అంటే మన టైప్ ఆఫ్ కలెక్షన్స్ అసలు దాదాపుగా ఏ స్టోర్స్లో ఉండవంట.
ఏంటది?
ఏ ఒకటి రెండు ఉన్నాయి కానీ దాదాపుగా ఏ స్టోర్స్లో కూడా ఉండవండి, మీ అన్నీ ప్యూరు ఎట్లా ఉన్నాయని
నేను విన్నా, నేను చెప్ నేను చెప్తా ఆమె చెప్పింది యాజ్ it is, నేను పక్కనే ఉన్నా.
చెప్పేసేయండి.
సో వైజాగ్లో ఇప్పుడు ఉన్నంత ఈ పట్టు చీరల కలెక్షన్ ఇక్కడ లేదండి. మేము ఇక్కడ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుండి ఉంటున్నాం. బట్ పట్టు చీరలు కావాలన్నా ఏమైనా కావాలన్నా మేము హైదరాబాద్ వచ్చి ప్లాన్ చేసుకొని కొనుక్కొని ఇక్కడికి రావాల్సి వస్తుంది. సో మిస్సమ్మ ఇక్కడ పెట్టారు కాబట్టి మళ్ళీ మేము హైదరాబాద్లో షాపింగ్ చేయకుండా ఇక్కడ ఉండేలాగా ఆ స్టాక్ని మీరు మెయింటైన్ చేయండి దిలీప్ గారు అని ఆవిడ అనింది. తప్పకుండా అండి, మన షాప్ ఉంది అందుకే చెప్పండి, మిస్సమ్మ మాది కాదు మనది అని అన్నారు. ఆవిడ చెప్పింది, వెళ్ళిపోయింది అంతే కదా. నేను విన్నాను.
ఇంకో ఇంకొక పాయింట్ మిస్ చేశారు, నేను ఎలాబరేట్ చేసి చెప్తాను.
ఏంటది?
ఇంకా ఆమె చెప్పిన పాయింట్లు ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్, ఒక ఇప్పుడు for example multi chain stores ఉన్నాయి. ఇప్పుడు మనది ఉంది, మనది హైదరాబాద్లో ఉంది, విజయవాడ ఉంది, రాజమండ్రి, వైజాగ్ ఉంది కదా, ఇట్లాగా అన్ని బ్రాంచెస్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే వైజాగ్లో పెట్టే స్టాక్, విజయవాడలో పెట్టే స్టాకు, హైదరాబాద్లో పెట్టే స్టాకు ఒకటి కాదంట. అర్థమైందా మీకు? అంటే వైజాగ్లో లేటెస్ట్ కలెక్షన్స్ అనేవి లేట్గా వస్తాయి. అంటే విజయవాడలో హైదరాబాద్లో ఫస్ట్ పెట్టేస్తారంట, వైజాగ్లో ఏమో ఒక ఆరు నెలల తర్వాత ఐదు నెలల తర్వాత ఈ కలెక్షన్స్ అన్నీ అక్కడికి వస్తాయంట.
ఓకే, లేట్గా. అవును అవునవును.
ఎందుకు వాళ్ళు ఎలా వాళ్ళకి అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఎప్పుడో విజయవాడకు వచ్చి చూసారంట ఏదో స్టోర్లో, వేరే స్టోర్లో ఇక్కడ రేట్లు వేరే ఉన్నాయి, విజయవాడలో అదే షోరూమ్ రేట్లు వేరే ఉన్నాయి, కలెక్షన్స్ వేరే ఉన్నాయి. ఇదేంట్రా బాబు అని వైజాగ్ వెళ్ళి చూస్తే అక్కడ లేవు.
అప్పుడు వాళ్ళకి అర్థమైంది మ్యాటర్ ఏంటంటే వైజాగ్లో లేట్గా పెడుతున్నారు వీళ్ళు అన్ని డిజైన్స్, ఫస్ట్ అక్కడ అమ్మేసుకుంటున్నారు, తర్వాత ఇక్కడ పంపిస్తున్నారు. మన దగ్గర ఆ ఛాన్సే లేదు. మా దగ్గర టెన్ సెట్స్ వచ్చినాయి అంటే ten sets it will divide into all branches equally, అన్నీ ఒక్కొక్క సెట్ డివైడ్ చేసేసి
అది నాకు తెలియదు కదండి, సో అది అలా అవుతుందని. సో ఇదైతే నేను విన్నాను, అంటే పక్కనే ఉన్నాను కాబట్టి వాళ్ళు మాట్లాడుతుంటే విన్నాను.
అది. సో వైజాగ్ ప్రజలందరికీ నేను మాటిస్తున్నా, స్టాకు అదే స్టాక్ అలానే రేంజ్ నేను మెయింటైన్ చేస్తాను డెఫినెట్గా.
యాజ్ it ఈస్గా నేను
మీరు కళ్ళు మూసుకొని మిస్సమ్మలో షాపింగ్ చేయొచ్చు for latest collections and offers.
Yes. So కొత్త స్టాక్ వచ్చినప్పుడు నేను వస్తాను, ఆయన చీరలు చూపిస్తే చూపిస్తాను, లేకపోతే లేదు. కానీ ఈరోజు చాలానే చూపించారు దిలీప్ గారు.
ఇంకొక ఇది ఇది చూపించి క్లోజ్ చేద్దాం.
ఓకే,
మైసూర్ క్రేప్ sarees, ఎందుకంటే ఇవి కూడా బాగా మంచి సేల్ ఉన్న ఐటమ్. ఇప్పుడు అన్ని బ్రాంచెస్లో కూడా అల్టిమేట్ సేల్ ఉన్న yeah pure Mysore crepe sarees, digital prints and without prints కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను.
డిజిటల్ కదండి. వీటి మీద కూడా మనకి ఆఫర్స్ ఉంటాయా? ఇది ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి
అన్నిటి మీద ఉంటాయండి, అన్నిటి మీద ఉంటాయి.
దిలీప్ గారు. ఇదైతే అసలు సింపుల్ ప్లేన్ చిన్న బార్డరే నైన్ థౌజండ్ ఉంటుందండి.
అవును, ప్యూర్ మైసూర్ క్రేప్, అది హ్యాండ్లూమ్.
అదే కదా, దీని మీద అయితే అద్దరిపోయే ఆఫర్.
ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. ఇందులో సెమీలు ఇమిటేషన్స్ బాగా వచ్చేసినాయి, కానీ ప్యూర్ ప్యూరే, ఒరిజినల్ ఒరిజినలే, డూబ్ డూబే ఏదైనా కానీ.
అయ్యో, ఈ శారీ కూడా ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్స్ అయితే ఎవరికి ఫోన్ వస్తుంది? దిలీప్ గారు కౌంటర్ దగ్గర అక్కడ ఉన్నారండి, ఇక్కడ వీళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఉన్నారని వస్తున్నారా?
ఎన్ని రెఫరెన్స్లు ఎన్ని రెఫరెన్స్లు వాళ్ళు వచ్చారు, మాకు వీళ్ళు వచ్చారు కౌంటర్ దగ్గర కొంచెం చెప్పండి అని.
ఆ ఈ చీర గురించి చెప్పలేదు,
ఇవి ఇవి
చెప్పాలి కదా. ఈ చీరలు రాగానే నేను తీసి పెట్టుకున్నానండి. ఈ శారీ నాకు నచ్చింది, పండక్కి తీసుకోవాలా అని అంటే నేను శారీ ఓపెన్ చేసిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది. దిలీప్ గారు ఏంటిది ఇట్లా ఇక్కడ మనకి మధ్య మధ్యలో ఈ మార్క్స్ ఉన్నాయి ఇది అని చెప్పి నేను అడిగా, ఇదేమైనా డ్యామేజా లేకపోతే ఈ శారీకి ఎందుకు ఇలా వచ్చాయని అడిగితే చెప్పండి.
అవును, ఇది యాక్చువల్గా ఇప్పుడు రియల్ పెన్ కలంకారీ ఉంటుంది కదా, ఆ టెక్స్చర్లో ఇప్పుడు రియల్గా డ్రా చేసినప్పుడు ఏమైందంటే ఇవి ఇట్లా బయటకు వస్తాయి, ఈ అవుట్లైన్స్ అన్నీ బయటకు వస్తుంటాయి, పెయింటింగ్ పడుతుండేది, ఇదంతా జరుగుతుండేది ఒరిజినల్ దాంట్లో. సో అదే టెక్స్చర్ రావాలి డిజిటల్ ప్రింట్లో కూడా అని చెప్పి, అదే ఫీల్ రావాలి కట్టుకున్న వాళ్ళకి అని చెప్పి ఇలా నేను కావాలని చేయించాను. ఇది ఇది కావాలని చేయించిన డిజైన్,
ఓకే. సో మీరెవ్వరూ ఇది చూసి ఏదో నాలాగా మరకలంటే అలా అనుకోకండి. సో ఇది చేత్తో ప్రింట్ వేసేటప్పుడు ఆ ఫీల్ కోసం అలా చేయించారు.
ఆ ఫీల్ కోసం అలా చేయించాను కావాలని.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు చాలా మంది ఇష్టపడుతున్నారు ఇలా కంచి పట్టులో కలంకారీ ప్రింట్స్లో.
యా, ఈ వీడియోలో మీకు చూపించిన మొత్తం కూడా ప్యూర్ sarees, హండ్రెడ్ పర్సెంట్ అన్ని సిల్క్ మార్క్ శారీసే చూపించాము.
ఇవి కూడా మనకి ఇవి కాస్ట్ చెప్తామండి. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి బాగున్నాయి.
ఇంకా వన్ ల్యాక్ ఫిఫ్టీ అబోవ్ కూడా చాలా sarees ఉన్నాయండి. అంటే బ్రైడల్ వేర్ పెళ్ళి కూతుళ్ళకి కానీ, లేదంటే ఇంకా ఈ హెవీ ఫంక్షన్స్ ఉన్నా కానీ గ్రాండ్ ఫంక్షన్స్ వాటికి, అంటే I mean కాస్ట్లీలో కావాలంటే ఒక యాభై వేలు, డెబ్బై వేలు, తొంభై వేలు, లక్ష అట్లా కావాలన్నా కూడా మన దగ్గర హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. అన్ని బ్రాంచెస్లో కూడా ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు తప్పనిసరిగా మిస్సమ్మని విజిట్ చేయండి. మా దగ్గర యాభై వేలు అంటే బయట లక్ష చీర రేటు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి, లక్ష. నేను ప్రూవ్ చేసి చూపిస్తా కావాలంటే. అది ఊరకే మాట చెప్పడం కాదు.
అక్కడ లక్ష రూపాయలకు ఒక చీర కొనుక్కునేది ఇక్కడ ఎన్ని కొనుక్కోవచ్చు?
రెండు రెండు చీరలు వస్తాయి.
రెండు కొనొచ్చా? సో సంక్రాంతి పండుగని బాగా కలర్ఫుల్గా celebrate చేసుకోండి.
Yeah, హ్యాపీ సంక్రాంతి to all.
మళ్ళీ కలుద్దాం.
చెప్పండి మిస్సమ్మ మాది కాదు మనది.
మిస్సమ్మ మాది కాదు మనది.